హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to lucky channel. నేనైతే ఈరోజు పాలకూర ఉల్లికారం చేయబోతున్నాను. చాలా ఈజీగా. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? పాలకూరను ముందుగా కడిగి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ త్రీ తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్ ముక్కలని వేయించుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగాక అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. పొట్టు తీయకుండా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన ఆనియన్ని మిక్సీ జార్లో తీసుకొని అందులో కొద్దిగా ధనియాలు, వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకున్నాను. ఈ విధంగా వేసి అందులో రుచికి సరిపడా కారం, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. అదే కడాయిలో ఆయిల్ వేసి అందులో వెల్లుల్లి రెబ్బలు వేసి మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆనియన్ ముందుగానే వేయించుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉడికించాల్సిన పని లేదండి. పచ్చి ఆనియన్ మిక్సీ పట్టుకుంటే మాత్రం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పాలకూర మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోవాలి పాలకూర. మూత తీసి చూద్దాం. చూడండి, కొద్దిగా ఉడికింది, ఇంకా ఉడకాలి. ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోవాలి. పాలకూర మొత్తం ఉల్లి కారంలో కలిసిపోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఎంతో ఈజీగా ఉల్లికారం చేసుకోవచ్చండి. నోటికి రుచి చాలా బాగుంటుంది. పాలకూర పప్పు అలాంటివి చాలా చేసుకుంటాం కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.